అన్న యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకి Swift Dzire తీసుకురావడం జరిగింది. వీడిఐ రెండు వేల పదిహేడు మోడల్, ఇన్సూరెన్స్ ఉంది. ఒక లక్ష పదహారు వేలు మాత్రమే అయితే రీడింగ్ అయితే ఉంది. ఎదర వరకు రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. మీకు ఫుల్ వీడియో చూపించడానికి దీని ప్రైస్ చెప్తానన్న. కార్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే నాకు ఫోన్ చేయండి ఎవరన్నా. ఖమ్మం లొకేషన్లో ఉంది కార్ వచ్చేసి. ఒరిజినల్ పెయింట్తో ఉంది కార్ అయితే వచ్చేసి. Swift Dzire, డిజైర్లు చాలా మంది అడుగుతున్నారు. డిజైర్లు కూడా చాలా షార్టేజ్ ఉన్నాయి. బళ్ళు అయితే వరకు చాలా నీట్గా మెయింటైన్ చేశారు సారు. ఫస్ట్ ఓనర్ ఇది కార్ వచ్చేసి, ఇన్వాయిస్ ఓనరు. నాలుగు పవర్ విండోస్ వస్తాయి దీనికి. కార్ అయితే జెన్యున్గా ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. నాన్ యాక్సిడెంట్ బండి. ఏ గ్లాస్ మారలేదు, ఏ డోర్ మారలేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే అక్కడక్కడ టచ్ అప్ తప్ప మిగతాదంతా ఒరిజినల్గా ఉంది. వర్క్ కూడా ఈ మధ్య కాలంలో మంచిగా నీట్గా చేయించారు వర్క్. ఇది చూసుకోవచ్చు. వెనక సీట్ కవర్లు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ ఉన్నాయి. వెనక బ్లోయర్ కూడా ఉంది దీనికి. ఆల్ పవర్ విండోస్ వస్తాయి దీనికి. నాన్ యాక్సిడెంట్ బండి. ఇగో బిడింగ్ చూస్తే అర్థమైంది మీకు ఏదైనా. బ్యాక్ సైడ్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి టైర్లు. కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉందన్న. దీనికి గూడ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. డిజైర్ అంటేనే గూడ్ స్పేస్ ఎక్కువ ఉంటుంది. లోన కూడా ఏ డస్ట్ లేదు, రస్ట్ కూడా ఏం లేదన్న లోన కూడా డిక్కీలో. స్టెపిన్ టైర్ కూడా అంతే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
చూసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ అయితే మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. కార్ అయితే జెన్యున్ ఉంది, ఒరిజినల్గా ఉంది కార్ అయితే. చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్లు కూడా రెండు సీల్ టైర్లు, ఎదర్ టైర్లు వరకు రెండు సీల్ టైర్లు. బానెట్ ఒకసారి స్టార్ట్ అయిపోయింది ఒకసారి. కార్ అయితే చాలా జెన్యున్గా ఉందండి. డిజైర్ చాలా మంది అడుగుతున్నారు. అమరాన్ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది దీనికి, చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో అయింది స్టార్టింగ్. ఏ గ్లాస్ మళ్ళీ ఏ డోర్ మాలేదు. Dzire, Swift Dzire. Apron కూడా చూసుకోవచ్చు, ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు, ఇంత కూడా లేదు, నీట్గా ఉంది ఇంజిన్ కూడా. దీనికైతే ప్రజెంట్కి అయితే వర్క్ అయితే ఏం లేదన్న. ఇంజిన్ ఎంత డీజిల్ తీసుకొని వెళ్ళిపోవటం తప్ప ఇదైతే ఎక్కడా కూడా ఏ రూపాయి కూడా పని లేదు దీనికి. ఈ పట్టి కూడా కం ఒరిజినల్ ఒరిజినల్ పాయింట్ పట్టి కూడా. ఒకసారి స్టార్ట్ ఎక్సైట్ మీరు చూసుకోవచ్చు. ఏది ఇది పొగలేదు. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చే ఉంది ఆల్రెడీ, ఇంజిన్ ఆయిల్ కూడా మార్చే ఉంది, ఏ మాత్రం కూడా లేదు. ఒకసారి ఏసీ ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి. ఏసీ ఆన్ చేసింది కాబట్టి ఏసీ అయితే చిల్ అన్న. రీడింగ్ వచ్చేసి మీకు లక్ష పదహారు వేలు మాత్రం తిరిగింది. లక్ష పదహారు వేలు రీడింగ్ అయితే తిరిగింది అన్న. కార్ అయితే వరకు ఒరిజినల్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీతో పాటు వచ్చిన మ్యూజిక్ సిస్టమే ఉంది. ఓకే, ఆపేసాను.
పట్టుకోండి. అందులో అన్న, కార్ రివ్యూ అయితే చూశారు కదా. ఈ కార్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలుగా కస్టమర్ చెబుతుండు. బార్గెనింగ్ అయితే, ఇన్సూరెన్స్ ఉంది. తిరిగింది కూడా లక్ష పదహారు వేలు. రెండు సీల్ టైర్లు ఉన్నాయి, రెండు కీస్ ఉన్నాయి. దీనికైతే రూపాయి కూడా పని లేదన్న. ఒరిజినల్గా ఉంది బండి అయితే వరకు. ఇంజిన్ ఆయిల్ మార్చే ఉంది. ఒక్క రూపాయి కూడా పెట్టే పని లేదు. ఈ కార్ అయితే ఆరు లక్షల ముప్పై వేలుగా కస్టమర్ చెప్తుండు. బార్గెనింగ్ అయితే ఉంది. ఈ ఖమ్మం ఖమ్మం లొకేషన్లో ఉంది ఈ కార్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయగలరు. ఓకే అన్న, thank you.